హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి ఆ, ముఖ్యమైన అప్డేట్స్తో పాటు నేను డిఎస్సికి సంబంధించినటువంటి అప్డేట్స్ని కూడా మనము ఒకసారి క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా ఆ సిలబస్ ప్యాటర్న్ కూడా ఒకసారి చూసుకునే ప్రయత్నం చేద్దాం. మీకు టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి ఫ్రీ పీడిఎఫ్ నోట్స్లు, materials, daily current affairs updates మన యొక్క వాట్సాప్ గ్రూప్లో ఫ్రీగా అందించబడతాయి మిత్రమా. మీకు కావాలి అనుకుంటే వాట్సాప్ గ్రూప్ లింక్ మన యొక్క కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను, మీరు అక్కడ నుండి జాయిన్ అవ్వండి. రెండో విషయం, మీకు మన యొక్క Zafar Education యాప్లో కూడా అన్ని రకాల పీడిఎఫ్ నోట్స్లు అందుబాటులో ఉంటాయి. దాంతోపాటు అన్ని రకాల ప్రీవియస్ క్వశ్చన్ పేపర్లు అందుబాటులో ఉన్నాయి. డిఎస్సికి సంబంధించినటువంటి అన్ని సెషన్లకు సంబంధించినటువంటి అన్ని క్వశ్చన్ పేపర్లు ఒకే దగ్గర మీకు అందుబాటులో ఉంటాయి. దాదాపుగా నూట పది పేజీల పీడిఎఫ్ ఉంటుంది. దాంట్లో ఎస్జిటి, ఎస్ఏకి సంబంధించిన అన్ని పీడిఎఫ్లు ఒకే దగ్గర ఉన్నాయి. తప్పకుండా ప్రతి ఒక్కరు చూసుకునే ప్రయత్నం చేయండి మిత్రమా. రైట్, ఇక్కడ ఆ డిఎస్సికి సంబంధించినటువంటి అప్డేట్స్ తెలుసుకునే ముందు ఒకసారి ఆ ఎస్జిటికి సంబంధించిన ప్యాటర్న్ని చూసే ప్రయత్నం చేద్దాం. మీకు ఎస్జిటికి సంబంధించిన సిలబస్ కాపీ తెలుగులో నేను ఆల్రెడీ గ్రూప్లో షేర్ చేశాను. మళ్ళీ ఒకసారి కూడా గ్రూప్లో షేర్ చేస్తాను. రైట్, ఇక్కడ జనరల్ నాలెడ్జ్, కరెంట్ అఫైర్స్కి సంబంధించినటువంటి మనకు పది మార్కులు ఉంటాయి, ఇరవై ప్రశ్నలు. ఆ పిఐకి సంబంధించి కూడా మనకు పది మార్కులు ఉంటాయి, ఇరవై ప్రశ్నలు. అదేవిధంగా తెలుగు లాంగ్వేజ్కి సంబంధించి తొమ్మిది మార్కులు, పద్దెనిమిది ప్రశ్నలు ఉంటాయి. ఇంగ్లీష్లో కూడా తొమ్మిది మార్కులు, పద్దెనిమిది ప్రశ్నలు అనేటివి ఉంటాయి. లింకప్ టాపిక్స్ అనేటివి టెన్త్ క్లాస్ వరకు చదవాలి. సో ఆ లింకప్ టాపిక్స్ ఏమున్నాయనే విషయాన్ని నేను గ్రూప్లో షేర్ చేస్తాను మిత్రమా, దాన్ని మీరు గమనించే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ అదేవిధంగా గణితం అండ్ సైన్స్ ఈవీఎస్కి సంబంధించి కూడా ఆ ఎయిత్ వరకు, ఫస్ట్ ఎయిత్ వరకు చదవాలి. మనకు లింకప్ టాపిక్ టెన్త్ వరకు చదవాలి. ఆ లింకప్ టాపిక్స్ ఏమున్నాయి అనేది నేను మీకు వాట్సాప్ గ్రూప్లో షేర్ చేస్తాను. ఇంకా మెథడాలజీకి సంబంధించి మీ దగ్గర డిఎడ్ బుక్స్ ఉంటే, అకాడమీ బుక్స్ ఉంటే వాటిని ప్రిఫర్ చేసి అవే చదివే ప్రయత్నం చేయండి. సో దానికి మనం మొత్తం మెథడాలజీకి సంబంధించి పదిహేను మార్కులు ఉంటాయి, ముప్పై ప్రశ్నలు ఉంటాయి. దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. టోటల్ మనకు పేపర్ వన్ సిక్స్టీ క్వశ్చన్ ఉంటాయి, ఎనభై మార్కులు అనేటివి మనకు ఉండడం అనేది జరుగుతుంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్క టెక్స్ట్ బుక్స్ని బే చదివే ప్రయత్నం చేయండి టెక్స్ట్ బుక్స్ ఉన్న వాళ్ళు, ఎందుకంటే టెక్స్ట్ బుక్స్ని దాటి క్వశ్చన్ అనేది రాదు. రెండో విషయం, మనం సెండ్ చేస్తున్నటువంటి ఫ్రీ పీడిఎఫ్ మెటీరియల్ నోట్స్ ఏదైతే ఉందో అది ప్రతిదీ టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి లైన్ టు లైన్ హైలైట్ చేసి రాయడం జరిగింది. సో ఆ యొక్క నోట్స్ కూడా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో, మెటీరియల్ అనేది వాట్సాప్ గ్రూప్లో ఫ్రీగా మీకు షేర్ చేయబడుతుంది. సో దాన్ని మీరు గమనించే ప్రయత్నం చేయండి మిత్రమా. చూడండి మిత్రం, ఇది గత డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగులో అన్ని సెషన్లకు సంబంధించినటువంటి క్వశ్చన్ పేపర్లు మన యొక్క యాప్లో అందుబాటులో ఉన్నాయి. ప్రతి ఒక్కరు దీన్ని ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి, మీకు ఒక అవగాహన వస్తుంది. క్వశ్చన్ యొక్క ఫ్రేమింగ్ ఏ విధంగా ఉంది, ఏ విధంగా అడుగుతున్నారు, మనం ఏ విధంగా చదవాలనేటివి మీకు అర్థమవుతుంది. కాబట్టి ఒకసారి దీన్ని మీరు చూసే ప్రయత్నం చేయండి మిత్రమా. ఇక మనము ఉద్యోగాల విషయానికి వస్తే డిఎస్సికి సంబంధించి నిన్న వి సిక్స్లో వచ్చినటువంటి సమాచారాన్ని చూసుకుంటే అప్కమింగ్ జాబ్స్కి సంబంధించి నిన్న న్యూస్ అనేది రావడం జరిగింది. దాన్ని డిఎస్సి కూడా వచ్చే నెలలో ఆ విద్యాశాఖ డిఎస్సి వేయడానికి కసరత్తు చేస్తుందని వారి యొక్క సారాంశం. ఐదు నుంచి ఆరు వేలతోటి వేకెన్సీస్ తోటి నోటిఫికేషన్ వేయబోతుంది.
నెక్స్ట్ మంత్లో అని ఆ న్యూస్ యొక్క సారాంశం ఉంది. రైట్, ఇక్కడ మనకు నోటిఫికేషన్ అనేది నెక్స్ట్ మంత్లో వస్తుంది కాబట్టి మన యొక్క ప్రిపరేషన్ అనేది కంటిన్యూ ఉంచినట్లయితే మీరైతే గెట్ ఆన్ కాగలుగుతారు. ఇక వేకెన్సీస్ విషయం మిత్రమా, సిక్స్ థౌజండ్ అంటున్నారు. వేకెన్సీస్ అనేవి దాదాపుగా పదివేల దాకా వేకెన్సీస్ ఉన్నాయి. మార్చి ముప్పై ఒకటి వరకు వారు దాన్ని కన్సిడర్ చేస్తే దాదాపుగా పదివేల పోస్టులు అయితే ఈజీగా ఉంటాయి. సో గవర్నమెంట్ కూడా మరీ సిక్స్ థౌజండ్ కాకుండా సో టెన్ థౌజండ్ ఆ మధ్యలో ఆ వేకెన్సీస్ తీసుకొని వేసే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు డిసప్పాయింట్ అవ్వకండి. సిక్స్ థౌజండ్ ఉన్న డిసప్పాయింట్ అవ్వకండి, టెన్ థౌజండ్ అయినా డిసప్పాయింట్ అవ్వకండి. మనకు టెన్ థౌజండ్ కావాలని డిఎడ్ బిఎడ్ అభ్యర్థులతో డిమాండ్ చేస్తున్నారు. సో ప్రభుత్వం మాత్రము సిక్స్ థౌజండ్ అని అంటుంది. సో మనకు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత వేకెన్సీస్ వివరాలు అనేటివి తెలుస్తాయి. సో ఒక విషయం ఏంటంటే ఎస్జిటికి సంబంధించినటువంటి ఖాళీలు అయితే ప్రతి జిల్లాలో ఉంటాయి. సో మీరైతే టెన్షన్ పడకండి. గతంలో లేనటువంటి పెద్దపల్లి జిల్లా ఏదైతే ఉందో సో అక్కడ కూడా వేకెన్సీస్ అనేటివి ఈ డిఎస్సిలో కంపల్సరీగా ఉండబోతున్నాయి మిత్రమా. రైట్, ఇక్కడ ఒక విషయాన్ని గమనించండి. గతంలో జాబ్ మిస్ అయిన మిత్రులు కావచ్చు, నెక్స్ట్ కొత్తగా చదివే మిత్రులు కావచ్చు, ఖచ్చితంగా మీరు జాబ్ కొట్టాలి అంటే మీ యొక్క ప్రిపరేషన్ అనేది టెక్స్ట్ బుక్ బేస్డ్గా ఉండాలి. సో టెక్స్ట్ బుక్ను బేస్ చేసుకుని టెక్స్ట్ బుక్ ఆధారంగా ఎవరైతే చదువుతారో వాళ్ళు మాత్రమే టీచర్ కాగలుగుతారు. వేరే మెటీరియల్ మీద డిపెండ్ అయ్యి వేరే దాని మీద డిపెండ్ అయ్యి చదివితే మాత్రం జాబ్ అయితే కష్టం మిత్రమా మన టీచర్కి సంబంధించి. ఎందుకంటే టెక్స్ట్ బుక్ని దాటి క్వశ్చన్ రాదు, టెక్స్ట్ బుక్లోకి వెళ్ళి ఆప్షన్ ఆప్షన్స్ ఉంటాయి, టెక్స్ట్ బుక్లోనే ప్రశ్న ఉంటుంది, టెక్స్ట్ బుక్లోనే ఆన్సర్ ఉంటుంది. కాబట్టి మనం దాన్ని మాత్రం ఫాలో అయితే అదే మనకు జాబ్ తీసుకొచ్చి పెడుతుంది. కాబట్టి మీరు దాన్ని దృష్టిలో పెట్టుకోండి. రెండోది, నేను పెట్టేటువంటి పీడిఎఫ్ ప్రతిదీ టెక్స్ట్ బుక్ నుండి చూసి రాసినటువంటి సో అవి కూడా మీకు చాలా యూస్ఫుల్గా అవుతుంది. రివిజన్ పర్పస్లో కూడా చాలా యూస్ఫుల్ అనేది అవుతుంది మిత్రమా. రైట్, ఇక మనము ఏ విధంగా అయితే చదవాలి, మీకు టెన్షన్ కావచ్చు, సో భయం అనేది స్టార్ట్ అయి ఉంటుంది. సో కాబట్టి దాన్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ తగ్గించండి. ఎందుకో చెప్తున్నానంటే మీకు కంప్లీట్ సిలబస్ చదివించే బాధ్యత Zafar Education తీసుకుంటుంది. Zafar Education యొక్క టైం టేబుల్ ఫాలో అవ్వండి. Zafar Education ninety days ప్లాన్లో ఫాలో అవ్వండి. మీకు టాపిక్ వైజ్ మీరు ప్రిపేర్ అవ్వాలి, ఎగ్జామ్ రాయాలి. సో నెక్స్ట్ డే ఆ ఎగ్జామ్కి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. సో ఇది Zafar Educationకి సంబంధించి ఎస్జిటికి సంబంధించి టెస్ట్ సిరీస్ లాంచ్ చేస్తున్నాము. తొందరలోనే దానికి సంబంధించిన మరిన్ని సమాచారం అంతా మీకు యాప్లో అందుబాటులో ఉంటుంది, టైం టేబుల్ అందుబాటులో ఉంటుంది. సో ప్రతిదీ టైం టు టైం అప్డేట్ అవుతుంది. టైం టు టైం ఎగ్జామ్ రాయండి, మళ్ళీ దానికి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ వీడియో ఉంటుంది ఎగ్జామ్ అయ్యాక. సో అది చూడండి. మళ్ళీ నెక్స్ట్ డే దానికి సంబంధించిన టాపిక్స్ ఏమున్నాయి చదవండి. మళ్ళీ నెక్స్ట్ డే దానికి సంబంధించిన ఎగ్జామ్ అప్డేట్ అవుతుంది, ఎగ్జామ్ రాయండి. అలా మీరు నైంటీ డేస్ కంటే ముందే మీ యొక్క సిలబస్ అంతా కంప్లీట్ అనేది అయిపోతుంది, రివిజన్ కూడా అవుతుంది. మన యొక్క టెస్ట్ సిరీస్ యొక్క డిజైన్ మీ అందరికీ తెలిసినటువంటిదే.
ఎగ్జామ్ రాస్తే రివిజన్ అవుతుంది, ఎగ్జామ్ ప్యాటర్న్ తెలుస్తుంది, వే ఆఫ్ క్వశ్చన్ ఎలా అడుగుతున్నారో తెలుస్తుంది, స్టేట్మెంట్ క్వశ్చన్స్ ఏ విధంగా వచ్చే అవకాశం ఉంది, ఆ సరికాని క్వశ్చన్స్ ఏ విధంగా అడిగే అవకాశం ఉంది, ఏ అంశాల నుంచి క్వశ్చన్స్ అడుగు అడుగుతున్నారు, ఎగ్జామ్ యొక్క పాయింట్ ఆఫ్ ఏ విధంగా ఉండబోతుంది అనే విషయాన్ని మీకు టెస్ట్ సిరీస్లో డిజైన్ చేయడం అనేది జరుగుతుంది. ఆ టెస్ట్ సిరీస్ మీకు రాసినట్లయితే మీకు మీకు కూడా అర్థమైపోతుంది. మళ్ళీ టెస్ట్ సిరీస్ అనేది మిమ్మల్ని ప్రిపేర్ చేపిస్తూ ఆ యొక్క టెస్ట్ సిరీస్ తీసుకురావడం జరిగింది లో కాస్ట్లో మిత్రమా. మీరు అనుకున్నటువంటి బయట fifteen hundred twenty two thousand thousand rupees so ఇలాంటి అమౌంట్ అనేది మన దగ్గర ఉండదు, చాలా లెస్ అమౌంట్ ఉంటుంది. సో మీరు దాన్ని దృష్టిలో పెట్టుకుని లెస్ అమౌంట్ తోటి క్వాలిటీగా అందిస్తాం మిత్రం. మీరు already paper one test series, paper two తీసుకున్న మిత్రులకు తెలుసు already ninety nine one ninety nine తోటి లే చాలా తక్కువ అమౌంట్ తోటి క్వాలిటీ కంటెంట్ అనేది Zafar Education అందించింది. అది మీకు ఆల్రెడీ ఎగ్జామ్లో కనిపించడం కూడా జరిగింది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో. సో ఈ నెక్స్ట్ ఎస్జిటికి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్లో కూడా కంపల్సరీగా మీకు మిమ్మల్ని ప్రిపేర్ చేపిస్తూ ఎగ్జామినర్ పాయింట్ ఆఫ్లో మీ క్వశ్చన్ మన క్వశ్చన్ ఫ్రేమింగ్ చేస్తూ మిమ్మల్ని ఆ విధంగా చదివించే ప్రయత్నం Zafar Education చేస్తుంది. మన యొక్క టైం టేబుల్ని ఫాలో అవ్వండి, తప్పకుండా మీరు మంచి స్కోరు ఖచ్చితంగా జాబ్ అనేది వచ్చే అవకాశం అనేది ఉంటుంది. దాన్ని మాత్రం దృష్టిలో పెట్టుకోండి. మనకు డిఎస్సికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ వచ్చినాక వేకెన్సీస్ వివరాలు అవన్నీ అప్పుడే తెలుస్తాయి. సో అప్పటి వరకు అయితే మనకు సిక్స్ థౌజండ్ అని అంటున్నారు. సో టెన్ థౌజండ్ కావాలనేది ప్రధానమైన డిమాండ్. ముఖ్యంగా బీఎడ్ అభ్యర్థులు అయితే వారి యొక్క పోస్టులను పెంచాలని చాలాసార్లు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు. సో ఆ యొక్క పోస్టులను ఖచ్చితంగా పెంచే ఆలోచన చేయాలని ప్రభుత్వాన్ని మనమైతే కోరుకుందాం. నెక్స్ట్ ఇక పోలీస్ కానిస్టేబుల్ అండ్ ఎస్ఐకి సంబంధించినటువంటి పదివేల ఖాళీలు అయితే అప్కమింగ్ నోటిఫికేషన్లో ఉండొచ్చు అనేది నిన్న వార్త యొక్క సారాంశం. ఖచ్చితంగా ఆ రెండు వేల ఇరవై ఐదులో అయితే నోటిఫికేషన్స్ అయితే చాలా రాబోతున్నాయి. నెక్స్ట్ గ్రూప్ వన్కి సంబంధించి నాలుగు వందల యాభై, గ్రూప్ టూకి సంబంధించి ఏడు వందల పోస్టులు అయితే మనకు ఉండబోతున్నాయని నిన్న వి సిక్స్లో వచ్చినటువంటి సారాంశం. కాబట్టి తప్పకుండా ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు కంటిన్యూ ప్రిపరేషన్లో ఉన్నట్లయితే కంపల్సరీ గెట్ ఆన్ అవ్వగలుగుతారు, జాబ్ అనేది సాధించగలుగుతారు. కాబట్టి ముఖ్యంగా ఇక డిఎస్సికి సంబంధించి నేను టీచర్ కావాలి అనుకున్న వారు మాత్రం టెక్స్ట్ బుక్ నమ్ముకోండి, టెస్ట్ సిరీస్ ఎగ్జామ్స్ ప్రాక్టీస్ చేయండి, మళ్ళీ దాని ఎక్స్ప్లెనేషన్ వీడియో చూడండి, మళ్ళీ ఎగ్జామ్ రాయండి, మళ్ళీ ప్రాక్టీస్ చేయండి, మళ్ళీ చదవండి. సో ఇది మాత్రమే రొటేట్ అవుతూ ఉంటే సో మనకు కాంపిటేటివ్ ఎగ్జామ్కి నెంబర్ ఆఫ్ టైం రివిజన్ ఎంత అవుతే అంత మనము సబ్జెక్ట్ వస్తుంది, అంత మనము ఆన్సర్స్ అనేటివి చేయగలుగుతాం, అంత స్కోర్ అనేది వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా నే నా వంతు ప్రయత్నం అయితే చేస్తున్నాను మీకోసము. తక్కువ అమౌంట్ తోటి క్వాలిటీ కంటెంట్గా మిమ్మల్ని ప్రిపేర్ చేపిస్తూ ఎగ్జామినర్ పాయింట్ ఆఫ్కి సంబంధించినటువంటి క్వశ్చన్ ఫ్రేమింగ్ ఏ విధంగా ఉంటుంది, సో దాన్ని దృష్టిలో పెట్టుకొని క్వశ్చన్ ఫ్రేమింగ్ అనేది క్వాలిటీగా మళ్ళీ విత్ ఎక్స్ప్లెనేషన్ తోటి మీకు ఆ టెస్ట్కి సంబంధించినటువంటి ఎక్స్ప్లెనేషన్తో పాటు మీకు టెస్ట్ అయిన నెక్స్ట్ డేనే మీకు ఆ టెస్ట్కి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ వీడియో అనేది అందుబాటులో ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ మనం ఎక్కువ కష్టపడేది మన మ్యాథ్స్, అదేవిధంగా ఇంగ్లీష్ అండ్ పిఐకి సంబంధించి సైకాలజీ అంశాలు ఉంటాయి. సో అక్కడ కన్ఫ్యూజ్ అవుతాం, వాటిని కూడా క్లియర్ కట్గా క్లియర్గా చెప్పే అందుకు ప్రయత్నం చేస్తున్నాము. సో అవన్నీ మీకు హండ్రెడ్ పర్సెంట్ యూస్ఫుల్ అవుతాయి అనేది అనుకుంటున్నాను. మళ్ళీ ఇక్కడ ఎలాంటి ప్రాఫిట్ ఆశించకుండా మీకు అక్కడ మెయింటెనెన్స్కి అయ్యే ఖర్చును మాత్రమే, అదే అమౌంట్ మాత్రము మీకు టెస్ట్ సిరీస్కి పెట్టే దానికి ప్రయత్నం చేస్తున్నాను. కానీ ప్రాఫిట్ ఎలాంటిది ఆశించలేదు. Zafar Education మీకు క్వాలిటీ కంటెంట్ లెస్ అమౌంట్ తోటి అందించాలనేది మా యొక్క ఉద్దేశం కాబట్టి దాంట్లో భాగంగానే మీకు ఈ యొక్క టెస్ట్ సిరీస్ని ముందుకు తీసుకురావడం అనేది జరిగింది. గతంలో టెట్కి సంబంధించిన టెస్ట్ సిరీస్ కూడా దాన్ని దృష్టిలో పెట్టుకునే తీసుకురావడం జరిగింది. చాలా చాలా ఎక్కువ అమౌంట్స్ పెట్టి పెట్టడం ఎందుకు అనేసి లెస్ అమౌంట్ తోటి లాస్ట్కి నైంటీ నైన్కి కూడా Zafar Education టెస్ట్ సిరీస్ తీసుకురా ఇవ్వడం అనేది జరిగింది. కాబట్టి ఈ టెస్ట్ సిరీస్ కూడా విత్ ఎక్స్ప్లెనేషన్ మెంటర్షిప్తో పాటు మీకు గైడ్ చేస్తూ మీ లాంగ్ టర్మ్ అనేది ఉంటుంది. ఈ యొక్క టెస్ట్ సిరీస్ మీ డిఎస్సి ఎగ్జామ్ అయ్యేంత వరకు ఈ టెస్ట్ సిరీస్ మీకు అందుబాటులో ఉంటుంది. మీరు టెస్ట్ని ఎన్నిసార్లైనా రాసుకునే అవకాశం Zafar Education కల్పిస్తుంది. సో మిగతా వాళ్ళు కల్పిస్తున్నారో లేదా తెలియదు, కానీ నేనైతే టెస్ట్ సిరీస్ని మీరు నెంబర్ ఆఫ్ టైం రాసుకోవడానికి కూడా అవకాశం అనేది ఉంటుంది. మీద రీ అటెంప్ట్ ఆప్షన్ కూడా ఉంటుంది. దానిలో టెన్షన్ పడాల్సిన అవసరం అనేది లేదు మిత్రమా. సో మీరు టెన్షన్ పడకండి, తొందరలోనే వచ్చేస్తుంది, టైం ఉండకపోవచ్చు. సో ఏం అవసరం లేదు, టైం ఉంది, మనం ప్రిపేర్ అయ్యి రెడీగా ఉందాం. వాడు ఎగ్జామ్ ఎప్పుడు పెట్టినా మనం జాబ్ కొట్టడానికి రెడీగా ఉండాలి. కాబట్టి మీరు ఆ యొక్క ప్రిపరేషన్లో ఉండే ప్రయత్నం చేయండి. నేను మీకు ప్రిపేర్ చేపిస్తాను, పీడిఎఫ్ నోట్స్ పంపిస్తాను, షార్ట్ నోట్స్ పంపిస్తాను. సో టెస్ట్ సిరీస్కి సంబంధించిన దానికి మాత్రమే అమౌంట్ పే చేయాల్సి ఉంటుంది మిత్రమా. ఈ free test free books, P D F notes, materials ఇవన్నీ నేను వాట్సాప్ గ్రూప్ యాప్లో ఫ్రీగానే అందుబాటులో ఉంటాయి. సో ఈ టెస్ట్ సిరీస్కి మాత్రమే ఫ్రీ ఉంటుంది. ఆ టెస్ట్ సిరీస్కి సంబంధించి మాత్రమే పేమెంట్ చేయాల్సి ఉంటుంది. అది కూడా లో కాస్ట్ పేమెంట్ ఉంటుంది. దానికి సంబంధించిన డిస్కషన్ చేస్తున్నాము. సో అమౌంట్ సెట్ చేసి నేను మీకు అది పంపించడం అనేది జరుగుతుంది. మీకు క్లియర్గా అన్ని యాప్లో అండ్ వాట్సాప్ గ్రూప్లో నేను తెలియజేస్తాను. తప్పకుండా మీరైతే మా మీ యొక్క సపోర్ట్ని అందించినట్లయితే ఆ యొక్క టెస్ట్ సిరీస్ని లాంచ్ చేసి మరి మరిన్ని మరింత మందికి చేరేలా మీరు షేర్ చేసినట్లయితే చాలా మందికి తక్కువ కాన్ తక్కువ అమౌంట్ తోటి quality content, quality test series వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు మీ యొక్క సపోర్ట్ని లైక్ ద్వారా అందించి షేర్ చేసే ప్రయత్నం చేయండి మిత్రమా. రైట్, ఇక్కడ ఏప్రిల్ ఇరవై తొమ్మిది నుంచి జూన్ పంతొమ్మిది వరకు పరీక్షల నిర్వహణ ఉంటుంది. ఈ మన సెట్లకు సంబంధించినటువంటి ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం టైం టేబుల్. సో ఇది మనకు ఈ ఈ మన ఎంసెట్కి సంబంధించి జేఎన్టీ వాళ్ళు ఏప్రిల్ ఇరవై తొమ్మిది ముప్పై నిర్వహణ అగ్రికల్చర్ అండ్ ఫార్మసీస్, మే రెండు నుంచి ఐదు వరకు ఇంజనీరింగ్ సంబంధించిన ఎగ్జామ్స్ నడుస్తాయి. ఆ టీజీ ఈసెట్కి సంబంధించి ఉస్మానియా యూనివర్సిటీ వారు మే పన్నెండు, ఆ టీజీ ఎడ్సెట్కి సంబంధించి మన Kakatiya university June first, LAWCET P G L CET సంబంధించి ఉస్మానియా యూనివర్సిటీ వాళ్ళు నిర్వహించే పరీక్ష జూన్ ఆరు. అదేవిధంగా టీఎస్ ఐసెట్కి సంబంధించి సంబంధించి ఎంజీయూ వాళ్ళు జూన్ ఎనిమిది తొమ్మిది తేదీలో నిర్వహిస్తున్నారు. ఈ సెట్ పాలమూరుకు సంబంధించి జూన్ పదకొండు నుంచి పద్నాలుగు వరకు ఫిజికల్ టెస్టులు పెడుతున్నారు. పీజీ సెట్కి సంబంధించి జేఎన్టీయూల పరీక్షలు జూన్ పదహారు నుంచి పంతొమ్మిది వరకు అయితే నిర్వహించబోతున్నారు. సో ఇవి ఆ సెట్లకు సంబంధించినటువంటి ఈ ఎగ్జామినేషన్ షెడ్యూల్. అదేవిధంగా ఐబీపీఎస్కి సంబంధించి బ్యాంక్ ఉద్యోగులకు సంబంధించి ఒక జాబ్ క్యాలెండర్ వాళ్ళు కూడా రిలీజ్ చేయడం అయితే జరిగింది. రైట్, నిన్న వచ్చినటువంటి వి సిక్స్ న్యూస్ మాత్రం కంప్లీట్గా జాబ్ క్యాలెండర్ని బేస్ చేసుకొని న్యూస్ అయితే ఇవ్వడం జరిగిందని చాలా మంది అయితే చెప్తున్నారు. సో ఆ జాబ్ క్యాలెండర్ ఆధారంగా, అదేవిధంగా వారికి ఉన్నటువంటి సమాచారం ఆధారంగా నిన్న అయితే న్యూస్ చెప్పడం అయితే జరిగింది. ఈరోజు వి సిక్స్ పేపర్లో అయితే ఎలాంటి న్యూస్ అయితే దీనికి సంబంధించి రాలేదు. సో డిఎస్సి నోటిఫికేషన్ ఉంటుందని చాలా మంచి పరిణామం మనకు. ఎందుకంటే ఒక పాజిటివ్ వే తోటి మనం డిస్ట్రాక్ట్ అవ్వకుండా కంటిన్యూ ప్రిపరేషన్లో ఉంటాం. సో తప్పకుండా అది మంచి న్యూస్ అని అనుకోవాలి. అది నిజమా అబద్ధమా తర్వాత పక్కన పెట్టేసిన మనకు చదువుకోవడానికి ఒక బూస్ట్ అయితే లభించింది కాబట్టి తప్పకుండా కంటిన్యూ ప్రిపరేషన్లో ఉండండి. మన సిలబస్ చాలా ఉంది. సో ఆ సిలబస్ని కంప్లీట్ చేసుకోవాలి ఇన్ టైంలో, దాని మీద కంప్లీట్తో పాటు రివిజన్ చేయాలి. సో అది మెయిన్ కాబట్టి మన టెట్కి ఆల్రెడీ సెవెంటీ పర్సెంట్ చదివే ఉన్నాం కాబట్టి ఇంకో థర్టీ పర్సెంట్ చదువుకొని మళ్ళీ రివిజన్ అవుతూ ఉంటుంది, మనం ఈజీగా గెట్ ఆన్ అనేది అవ్వగలుగుతాం. సో తప్పకుండా ప్రతి ఒక్కరు మీ యొక్క సపోర్ట్ని అందించే ప్రయత్నం చేయండి. Thank you, thank you so much.